నమస్కారం, TV7 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పిఠాపురం నియోజకవర్గం ముంపు గ్రామాలలో పర్యటించిన మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పునరావాస కేంద్రాల ద్వారా అందరికీ భోజన సదుపాయం, పంట నష్టంపై సర్వే చేయించి నష్టపరిహారం అందేలా చర్యలు తీసుకుంటామని వెల్లడి. జాతీయ స్థాయిలో నీట్, జేఈఈ పోటీ పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులకు ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ ఆధ్వర్యంలో అక్టోబర్ 19 నుంచి 27 వరకు అంతే 2024 ప్రతిభా పరీక్ష. ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు 100% స్కాలర్షిప్ ఇవ్వడంతో పాటు ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ను సంప్రదించే అవకాశాన్ని కల్పిస్తున్నామన్న సంస్థ ప్రతినిధులు. కాకినాడ జిల్లాలో జరిగిన 21 ఇంటి దొంగతనాలకు సంబంధించి ముద్దాయిలను అరెస్ట్ చేసిన పోలీసులు. సుమారు 84 లక్షలు విలువ చేసే బంగారం, 10 లక్షలు విలువ చేసే వెండి, ఒక మోటార్ సైకిల్ సహా మొత్తం కోటికి పైబడి చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. ఇక డీటెయిల్స్ చూస్తే, పిఠాపురం నియోజకవర్గం భోగాపురం గ్రామంలో ముంపునకు గురైన పాత ఎస్సీపేట, నీలవేణి నగర్ పలు ప్రాంతాల్లో మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పర్యటించి పరిస్థితిని సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన తహసీల్దార్తో మాట్లాడి ముంపునకు గురైన కాలనీ వాసులకు పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అందరికీ భోజన సదుపాయం అందేలా చర్యలు తీసుకోవాలని కోరారు. పంట పొలాలు నీట మునిగిన రైతులకు తక్షణమే నమోదు కార్యక్రమం చేసి పంట నష్టంపై సర్వే చేయించి నష్టపరిహారం అందిస్తామని తెలిపారు. ముంపు నీరు గ్రామం నుంచి బయటకు పోయే విధంగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని అధికారులను కోరారు. గ్రామస్తులెవరూ అధైర్యపడవద్దని, నిత్యం మీతో ఉండి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు అల్లుమల్ల విజయ్ కుమార్, గ్రామ సర్పంచ్ నేపాల వరలక్ష్మి, కరిడ్ల వీరాసు, పాలింక అబ్బాయి, బ్రహ్మదేవ్ శ్రీనివాస్, అల్లుమల్లు లచ్చబాబు, జనసేన నాయకులు కట్ట నూకరాసు, టీడీపీ జనసేన నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
వాటర్ పడాలి. ఓకే. దిగమన్నా అలాగా మీకు కొంచెం దిగమనుకున్నా.
ఎంఆర్ఓ సార్.
నా పేరు కూసి మొకరాజు అండి. వర్షాల కారణంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. మరి బాగా పొలం వల్ల గత 4 రోజుల నుంచి ఇలా ఇబ్బంది పడుతున్నామండి. వండుకోవడం కానీ తినడం కానీ అసలు చాలా ఇబ్బందిగా ఉందండి. నీళ్ళు శుభ్రంగా గదుల్లో కానీ అన్నిట్లో నీరు వచ్చేసిందండి. మరి ప్రభుత్వం నుంచి మాకు ఏదైనా సహకారం మరి చేకూరుతారని మేము ఆశిస్తున్నామండి. అండి భోగాపురం పిఠాపురం మండలం అండి.
మరి ఇలా ఉంటే ప్రభుత్వంలో ఎవరు రాలేదా?
ప్రభుత్వం అంటే ప్రస్తుతానికైతే నీరు వచ్చేస్తుందమ్మా అని చెప్పారు అంతే అండి.
ఇది వండుకోవడానికి మరి.
వండుకోవడానికి గట్రా ఏం లేదండి, తెస్తున్నారు మరి టిఫిన్లు ఏవో ఇందాక ఇచ్చారండి ప్రస్తుతానికి.
పత్తి, భోగాపురం, అదేవిధంగా గోతువాడ, తిమ్మాపురం, రాయవరం, అటు వచ్చేసరికి మాదాపురం, అదేవిధంగా జవనపల్లి ఈ యొక్క పొలాలన్నీ దెబ్బతిన్నాయి. ముఖ్యంగా రాపర్తిలో 2 గళ్ళు పడ్డాయి గోతువాడ మీద, గురికండి మీద. మొత్తం 800-900 ఎకరాలు రాపర్తిలో పోయింది. ఓవరాల్ మండలంలో 7-8 వేల ఎకరం దగ్గర దగ్గర ఉంటుంది. అలాగే అటు వచ్చేసరికి గొల్లప్రోలు, సూరంపేట, జగనన్న కాలనీ, శివాలయం మాన్యం, కంకరరావుళ్ళు, అక్కడ ఆ ఇబ్బందులు ఉన్నాయి. అలాగే అదేవిధంగా మలవరాల దగ్గర లక్ష్మీపురం, ఇవన్నీ కూడా డ్యామేజ్ అయినాయి. ఓవరాల్గా పిఠాపురం రైతాంగం నష్టపోయింది. రైతులకి రెండే రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి నేను గెలిచినప్పుడు. ఒకటి నీరు లేక ఎండిపోవడం, రెండు వరదొచ్చి మునిగిపోవడం. నీరు లేక ఎండిపోయేదానికి పురుషోత్తపట్నం తెచ్చాం, అది కూడా జగన్ ఆపితే మొన్న మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో మొదలెట్టించాం. రెండోది వరద వస్తే మునిగిపోవడానికి ఆ ఏలేరు ఆధునీకరణ తెచ్చి పనులు ప్రారంభించిన దాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి రివర్స్ టెండర్ పేరుతో రద్దు చేశాడు. దాన్నే పవన్ కళ్యాణ్ గారి ఎలక్షన్లో మేమంతా కూడా మేనిఫెస్టోలో పెట్టి ఈ నియోజకవర్గంలో మళ్ళీ దీన్ని తిరిగి ప్రారంభిస్తాం ఏలేరు ఆధునీకరణ చెప్పడం జరిగింది. నేను కూడా కళ్యాణ్ గారు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారితో అందరూ మాట్లాడి దీని పరిస్థితి ఏంటన్నది త్వరలోనే ఎప్పుడు ఎన్ని రోజుల్లో ప్రారంభించాలి ఏంటన్నది ఎస్టిమేషన్లు అవన్నీ వేయించి ముందుకెళ్తాం. ఇది ఒక దుర్మార్గుడి చేతిలో పరిపాలన ఉండడం వలన ఈ నష్టం ఎన్నో సంవత్సరాలు మేము పోరాడాం. దీని మీద లక్ష సంతకాలు ఉద్యమం చేసాం, కలెక్టరేట్ ముట్టడి చేసాం, నియోజకవర్గ పాదయాత్ర చేసాం. ఎన్నో కష్టాల ఫలితం ఏలేరు ఆధునీకరణ 1, 2. అటువంటి 1 70% పూర్తి చేశాం. 2 వచ్చి పనులు ప్రారంభించిన దాన్ని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు. దీనికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి. ఎంచేతంటే ఇంత రైతుల యొక్క ఇబ్బంది బాధలు అతనికి తెలిసిండు కూడా ప్రాజెక్ట్ని ఆపి ఈరోజు ఇంత కన్నీరు 50,000 45,000 పెట్టుబడి పెట్టిన రైతులు చూస్తుంటే కడుపు మండిపోతుంది. నేను ఉదయం 7 గంటల నుంచి అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాను. ఎక్కడ చూసినా రైతు ఆవేదనలో ఉన్నాడు. అందరూ అప్పులలో కూరుకుపోయి ఉన్నారు పెట్టుబడులు పెట్టి. ఇప్పుడు ఏమవుద్దో ఏంటో పరిస్థితి తెలియని పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లోనే ఇది ఒక 2 రోజుల్లో కంట్రోల్ అవుద్ది. అప్పుడు ప్రభుత్వం కూడా ఎవరన్నా పంట ఎంత నష్టమైంది అని అసెస్మెంట్ చేసి ప్రభుత్వ సహాయ సహకారాలు ఉంటాయి. కాలనీలో ఇబ్బందులు ఉన్న చోట రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టారు, భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడికక్కడ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు, కళ్యాణ్ గారి ఆదేశాలు ఎక్కడికక్కడ రైతులను ఆదుకోమని, స్లమ్లో ఉన్న పీపుల్ని ఆదుకోమని డైరెక్షన్ ఉన్నాయి. దాని ప్రకారం అధికారులు అందరూ కూడా, కలెక్టర్ గారు కూడా పనిచేస్తూ ఉన్నారని తెలియజేస్తున్నాను. త్వరలోనే దీని యొక్క సమస్యను పరిష్కరిస్తాం.